బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే సిక్స్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ అయితే చాలా ఫైర్లో జరిగిపోతూ ఉంది కంటెస్టెంట్స్ మధ్యన. అయితే wild card versus old contestants మధ్యన ఫైర్ అయితే మామూలుగా లేదని చెప్పుకోవాలి. ఇంకా హౌస్ మేట్స్ అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి తగిన రీజన్స్ అని చెప్పి నామినేట్ చేయాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే మొత్తం ఆరుగురు మంది హౌస్ మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇంక గౌతమ్ వచ్చి రాగానే విష్ణుప్రియతోని ఒక ఫైర్లో మొదలు పెట్టేశారు. ఇంకా ఆ తర్వాత మహిబూబు కిరాక సీతని నామినేట్ చేసుకుంటూ రాగా మరొక వైపు టేస్టీ తేజ మణికంఠని నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు. అలాగే హరితేజ పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి హౌస్లో ఆరుగురు మంది అయితే నామినేట్ అవ్వడం జరిగింది. ఇంకా హౌస్లో ఉన్న ఓల్డ్ కంటెస్టెంట్స్ న్యూ వైల్డ్ వైల్డ్ కార్డ్స్కి ఇద్దరికి నామినేట్ చేయాలి అని చెప్పగా అక్కడ మహబూబిని అలానే గంగవ్వని నామినేట్ చేసుకుంటూ వచ్చారు. ఇలా అయితే ఈ వారం అయితే యష్మి, పృథ్వీ, కిరాక సీత, గంగవ్వ, మహిబూబు, విష్ణుప్రియ వీరందరూ అయితే నామినేట్ అవుతూ వచ్చేసారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో. అలాగే మరో ట్విస్ట్ కూడా బిగ్ బాస్ రివీల్ చేయబోతున్నారు ఈరోజు. అలాగే అయితే ఈ విధంగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఆరుగురు మంది అయితే నామినేట్ అవుతూ బయటికి ఎవరో ఒకరు అయితే వెళ్ళాల్సి ఉంటుంది ఈ వారంలో. మీరు మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలంటే కామెంట్ చేయండి.